భారత వైమానిక దాడుల తర్వాత పాకిస్తాన్ నియంత్రణ రేఖ, అంతర్జాతీయ సరిహద్దుల వెంబడి భారీగా కాల్పులు జరుపుతుంది. ముఖ్యంగా సరిహద్దు గ్రామాలు, ప్రజల ఇళ్లపై మోర్టార్లు, ఫిరంగులను ప్రయోగించింది. పాక్ కాల్పుల్లో సరిహద్దు గ్రామాలకు చెందిన పదిహేను మంది పౌరులు ప్రాణాలు కోల్పోగా మరో నలభై మూడు మంది గాయపడ్డారు. పాక్ కాల్పులను భారత సైన్యం సమర్థంగా తిప్పికొడుతుంది. భారత ఎదురుదాడిలో పాకిస్తాన్ సైనిక పోస్టులు ధ్వంసమైనట్లు తెలుస్తోంది.
భారత మెరుపు దాడులకు ఏం చేయాలో పాలుపోని పాకిస్తాన్ జమ్మూ కశ్మీర్లో పెద్ద ఎత్తున కాల్పులు జరుపుతోంది. మోర్టార్లు, ఫిరంగులతో సరిహద్దు గ్రామాలపై దాడులకు దిగింది. పాకిస్తాన్ రేంజర్లు రాత్రి నుంచి నిరంతరాయంగా జరుపుతున్న కాల్పులను భారత సైన్యం సమర్థంగా తిప్పికొడుతోంది. అయితే పాక్ రేంజర్లు పూంచ్ జిల్లాలో భారత సరిహద్దు గ్రామాలను, ప్రజల ఇళ్లను లక్ష్యంగా చేసుకుని కాల్పులు జరుపుతున్నారు. ఫలితంగా అక్కడ అమాయకులైన పౌరులు ప్రాణాలు కోల్పోగా అనేక మంది గాయపడ్డారు. క్షతగాత్రుల్ని స్థానిక ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. పూంచ్తో పాటు రాజౌరి, కుప్వారా జిల్లాల్లోని యురి, కర్నాహ్, తంగ్ధర్ సెక్టార్లలోనూ మధ్యాహ్నం వరకు పాక్ భారీగా కాల్పులు జరిపింది. తర్వాత పూంచ్ జిల్లాకే పరిమితమై కాల్పులు కొనసాగిస్తోందని అధికారులు తెలిపారు. పాక్ కాల్పులకు భారత సైన్యం ధీటుగా స్పందిస్తోంది. భారత్ భీకరంగా ఎదురు కాల్పులకు దిగడంతో పాక్ వైపు ఆర్మీ పోస్టులు ధ్వంసమైనట్లు తెలుస్తోంది. పొరుగు దేశంలో భారీగానే నష్టం జరిగినట్లు సమాచారం. భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో జమ్మూ ప్రాంతంలోని ఐదు సరిహద్దు జిల్లాల్లోని అన్ని విద్యా సంస్థలను మూసివేశారు. జమ్మూ, సాంబా, కథువా, రాజౌరి, పూంచ్ జిల్లాల్లో విద్యాసంస్థలు బుధవారం మూసివేస్తున్నట్లు డివిజనల్ కమిషనర్ రమేష్ కుమార్ చెప్పారు. పాకిస్తాన్ కాల్పుల్లో సరిహద్దు గ్రామాల్లో ఇళ్లు, దుకాణాలు, అనేక వాహనాలు దెబ్బతిన్నాయి. పాక్ కాల్పుల నుంచి తప్పించుకునేందుకు సరిహద్దు గ్రామాల ప్రజలు భూగర్భ బంకర్లలో ఆశ్రయం పొందుతున్నారు. మరికొంతమంది సురక్షిత ప్రాంతాలకు వలసపోతున్నారు. పాకిస్తాన్తో సరిహద్దులు పంచుకుంటున్న పంజాబ్లోనూ అప్రమత్తత ప్రకటించారు. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో సరిహద్దు జిల్లాలైన ఫిరోజ్పూర్, పఠాన్కోట్, ఫజిల్కా, అమృత్సర్, గురుదాస్పూర్లో నేడు అన్ని విద్యాసంస్థల్ని మూసివేశారు. పఠాన్కోట్ జిల్లాలో డెబ్బై రెండు గంటల పాటు విద్యాసంస్థలను మూసివేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో శ్రీనగర్ సహా పద్దెనిమిది విమానాశ్రయాలను తాత్కాలికంగా మూసివేశారు. శ్రీనగర్ విమానాశ్రయాన్ని భారత వాయుసేన ఆధీనంలోకి తీసుకుంది. లేహ్, జమ్మూ, అమృత్సర్, పఠాన్కోట్, చండీగఢ్, జోధ్పూర్, జైసల్మేర్, షిమ్లా, ధర్మశాల, జామ్నగర్ విమానాశ్రయాలను తాత్కాలికంగా మూసివేశారు. భారత విమానయాన సంస్థలు దాదాపు రెండు వందలకు పైగా విమానాలను రద్దు చేశాయి. ఒక్క ఇండిగోనే నూట అరవై ఐదుకు పైగా విమానాలను రద్దు చేసింది. Air India, Air India Express, SpiceJet, Akasa Air, కొన్ని విదేశీ విమానయాన సంస్థలు వేర్వేరు విమానాశ్రయాలకు తమ విమానాలను రద్దు చేశాయి.